హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే Telugu Method నుంచి already previous bits part one complete చేసుకున్నాం కదండి. ఇప్పుడు పార్ట్ టూలో మరొక థర్టీ బిట్స్ అయితే చూద్దాము. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. థర్టీ వన్త్ క్వశ్చన్, తరగతి బోధనకు మార్గదర్శనం నెరిపి ఆయా పాఠ్యాంశాల ద్వారా విద్యార్థుల్లో ఆశిస్తున్న ప్రవర్తనా మార్పులను సూచించేది లక్ష్యాలు. మాంటిసోర్ పద్ధతిని ఆరంభించిన మేరియా మాంటిసోర్ వృత్తి మానసిక వైద్యురాలు. ఒక పాఠం మొత్తాన్ని బోధించడానికి తయారు చేసే ప్రణాళిక యూనిట్ ప్రణాళిక. ఉత్తమ ఉపాధ్యాయుడు మూర్తిమత్వానికి పునాది లాంటిది సహనం. నెక్స్ట్ వన్, తరగతి బోధనాపకరణలో కనీస అవసరాలు నల్లబల్ల శుద్ధముఖ. విద్యార్థుల్లో అభివృద్ధి చెందుతూ ఉండే భాషా జ్ఞానం నిర్దుష్టంగా ఉండే విధంగా సహాయపడటం ఈ బోధనా లక్ష్యం. వ్యాకరణ బోధన. విద్యార్థుల్లో అభివృద్ధి చెందుతూ ఉండే భాషా జ్ఞానం నిర్దిష్టంగా ఉండే విధంగా సహాయపడటం ఈ బోధనా లక్ష్యం. వ్యాకరణ బోధన. ఆదిమ మానవులు పశుపక్షాదుల అరుపులను అనుసరించి పేరు పెట్టిన వాదం భౌభౌవాదం. మానవ పరిణామాన్ని చారిత్రకంగా అవగాహన చేసుకోవడానికి అవసరమైన నైపుణ్యం పఠనం. కాల్డ్వెల్ కుక్, గలిక్ అనే విద్యావేత్తలు పరిశోధించిన బోధనా పద్ధతి క్రీడా పద్ధతి. ఏ శ్రవ్య ఉపకరణం వలన వినోదం ద్వారా విజ్ఞానాన్ని కలుగజేయడం ముఖ్య ఉద్దేశం? రేడియో. గద్య పాఠ్యాంశంలో కొన్ని ప్రశ్నలు తయారు చేసుకొని వాటి ద్వారా విద్యార్థుల నుండి సమాధానాలు రాబట్టి బోధించే పద్ధతి ప్రశ్నోత్తర పద్ధతి. ఒక విషయం యొక్క భావాన్ని గ్రహించి తన సొంత వాక్యాల్లో వివరిస్తూ చక్కగా రాయడం విస్తృత రచన. తెలుగు భాషా మాండలికాలు ఎన్ని? నాలుగు. భాషా నైపుణ్యాల్లో ఎక్కువ కష్టంతో కూడుకున్నది లేఖనం. కిండర్ గార్డెన్ పద్ధతిలో భాష నేర్పడానికి అనుసరించే పద్ధతి మౌఖిక పద్ధతి. ఒక సంవత్సరం కాలంలో మొత్తం పాఠ్యాంశాలను బోధించడానికి తయారు చేసే ప్రణాళిక ఏది? వార్షిక ప్రణాళిక. ఉపాధ్యాయుడికి బోధనలో సహాయపడేది బోధనోపకరణలు.
నెక్స్ట్ వన్, గద్యాంశాన్ని ఒక కథలాగా విద్యార్థులకు తెలియజేసి వారి చేత ఆ కథను తిరిగి చెప్పించే పద్ధతి కథ కథన పద్ధతి. ఆధునికులు ఆమోదించనిది ఏ భాషావాదం? ధాతువాదం. విద్యార్థులకు పాఠం బోధించిన తర్వాత ఆ పాఠం సంభాషణ రూపంలోకి మార్చి ఆ పాత్రలను విద్యార్థులతో అభినయింపజేస్తూ నేర్పే పద్ధతి నాటకీకరణం. పదాల ప్రాతిపదికన విద్యార్థుల చేత పదాల ప్రాతిపదికన విద్యార్థుల చేత చూసి చదివేటట్లు చేయడాన్ని ఏమంటారు? పద పద్ధతి. నెక్స్ట్ వన్, తమ పాఠశాల కార్యక్రమాలను అభివృద్ధి చేయడానికి ఒక పాఠశాల తన అవసరాలను అందుబాటులో ఉన్న వనరులను దృష్టిలో ఉంచుకొని తమకు తాము తయారు చేసుకునే అభివృద్ధి ప్రణాళికను సంస్థాగత ప్రణాళిక అంటారని అన్నది ఎంబి బచ్. నెక్స్ట్ వన్, భాషా పటిమ దీనికి అవసరం? వ్యాసరూప ప్రశ్నలకు. ఒక వాక్యం రాయడం పూర్తి కాగానే పెట్టే విరామ చిహ్నం వాక్యాంత బిందువు. క్రీస్తుశకం వెయ్యి వరకు ఉన్న యుగం ప్రాజ్ఞాన్య యుగం. తనకు నచ్చిన అంశంపై రెండు నిమిషాలు ఏకధాటిగా మాట్లాడగలగడం ఉక్త రచన. కనీస అభ్యసన స్థాయిలలో విద్యార్థి ఐదవ తరగతి పూర్తి చేసేసరికి పరిచయం కావలసిన పదాలు ఐదు వేల పదాలు. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, క్రీడా పద్ధతిలో బోధించే విధానంలో కృషి చేసిన వారు కాల్డ్వెల్ కుక్. క్రీడా పద్ధతి గురించి ఎక్కువగా అడుగుతున్నారు బిట్స్, కనీసం ఒక బిట్ అని అడుగుతున్నారు ప్రతి పేపర్లో, చూసుకోండి. నెక్స్ట్, ఈ వాదానికి తత్వశాస్త్రంలో అనుభవవాదం నేపథ్యధారం సంపాదన సంపాదన వాదం. ఒక పరీక్షలో ఒకే సమూహం వివిధ కాలాల్లో ఒకే రకమైన మార్కులు పొందితే ఆ పరీక్ష విశ్వసనీయత కలిగినది. ఇది టీచర్స్ టోటల్గా పార్ట్ వన్ పార్ట్ టూ కలిపి సిక్స్టీ బిట్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మరొక థర్టీ బిట్స్ అయితే చూద్దాము. ప్రీవియస్ బిట్స్ అనేవి కంపల్సరీగా నేర్చుకుని ఉండాలండి. ప్రీవియస్ బిట్స్ ఒక్కొక్కసారి అవే బిట్స్ అడగడానికి అవకాశం ఉంటుంది, లేదంటే ఏ టాపిక్ నుంచి ఏ బిట్స్ ఇస్తున్నారు అనేది మనకు అవగాహన కూడా ఉంటుంది. ఖచ్చితంగా ప్రీవియస్ బిట్స్ అనేవి తెలుసుకొని ఉండాలి. మీ దగ్గర pdfs ఉంటే అవి ప్రింట్ తీసుకొని చదవండి. లేదు అనుకుంటే మాత్రం నేను ఫైనల్గా ఒక పీడిఎఫ్ అయితే ఇస్తాను. అంటే తెలుగు మెథడ్కి సంబంధించిన పీడిఎఫ్ అని ఒక మెథడ్, ఒక పీడిఎఫ్, అలాగే ఇంగ్లీష్ మెథడ్కి సంబంధించిన పీడిఎఫ్ అని ఇలా మీకు టోటల్గా బిట్స్ అన్నీ కంప్లీట్ చేసి మీకు అయితే ఇస్తాను. అవి ఎలా ఇస్తున్నానంటే ఎస్జిటిలో అడిగిన ఇప్పటి వరకు అడిగిన బిట్స్, ఎన్ని టెట్లు అయితే అన్ని, ఎన్ని డిఎస్సీలు అయితే అన్ని ఎస్జిటిలో అడిగిన బిట్స్, అలాగే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కానివ్వండి, సోషల్ కానివ్వండి, లాంగ్వేజ్ పండిట్లు కానివ్వండి, సో ఇలా ప్రతి పేపర్లో అడిగిన మెథడ్స్ బిట్స్ మీకు కంటెంట్ వైజ్గా కానీ సబ్జెక్ట్ వైజ్గా కానీ ఇలా అయితే పూర్తిగా కంప్లీట్గా ఇస్తాను. అవి లాస్ట్లో మీకు చెప్తాను, అది అప్పుడు మీరు ప్రింట్ తీసుకుందరు. కానీ లేదు మీకు అంత అమౌంట్ లేదు అనుకుంటే మాత్రం వీడియోస్ చూసుకొని మీరు నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇది మీకు చాలా జెన్యూన్గా అయితే మీకు ప్రతి కంటెంట్ ఇస్తానండి. మన ఛానల్లో మీరు ఏ వీడియో అయినా చూసుకోండి, ఏది అన్వాంటెడ్గా ఉండదు. ప్రతి వీ ప్రతి వీడియో కూడా మీకు యూస్ఫుల్ అయిన కంటెంటే ఇస్తాను. దానికోసం నేను ఎంతైనా టైం కేటాయిస్తాను, ఎంతైనా శ్రమిస్తాను. కానీ ఏదో ఏదో బుక్లోంచి తీసైతే మీకు ఇవ్వను, మీకు జెన్యూన్గా అయితే ఇస్తాను. సో ప్రతిదీ కూడా మీరు వీడియోస్ చెక్ చేసుకోవచ్చు. సో ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్. ఈ వీడియోస్ మీకోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం మీ సపోర్ట్ కూడా నాకు కావాలండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియోస్ మీకు ఏ సబ్జెక్ట్ సంబంధించిన వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you, thank you for watching.